పార్లమెంటు స్థాయిలో నిజంగా మన సంక్షేమంకి, అభివృద్ధికి ఏదైనా చెయ్యాలి అని ఆయన వారి సంస్థల్ని లేదంటే అంత డబ్బుని వదిలేసి వచ్చారు. అలాగే నేను ఈ అన్ని విలాసవంతమైన జీవితాన్ని పక్కన పెట్టి ప్రజాసేవ కోసం ఈరోజు ఉన్నాను. ఖచ్చితంగా ఒక అవినీతి పరురాలికి నాలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి ఎలాంటి కంపారిజన్ ఉండదు, ఏ రకమైన సామీప్యం ఉండదు అని మనం అర్థం చేసుకోవాలి. ప్రజల కోసం వస్తున్నప్పుడు వారి వారి సమస్యల దృష్టిగా వెళ్తూ ఉన్నప్పుడు నిజంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది అని గమనిస్తున్నప్పుడు చాలా చాలా బాధేసింది. అయితే సమయాభావం, లేటుగా డిక్లేర్ అవడం కావచ్చు, మరి ఏదైనా కారణాలు కావచ్చు, రాలేకపోయిన పరిస్థితిని మీరందరూ గుర్తుపెట్టుకొని గమనించాలి. ఏమీ చెయ్యకపోయినా కూడా ఎలాగూ వారు పైనుంచి వచ్చే వ్యక్తిత్వ పరంగా అబద్ధాలను మాత్రమే ప్రచారం చేసుకునే ఒక వ్యక్తి నాయకత్వంలో ఉన్న నాయకులు కాబట్టి అబద్ధానికి ఎక్కువ బలం ఉంటుంది, అరాచకానికి ఎక్కువ బలం ఉంటుంది అని గడిచిన ఐదేళ్లలో నిరూపించారు.